నెల్లూరు నగరంలో వందల కోట్ల రూపాయలతో వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి పనులు చేస్తుంటే మరోవైపు టీడీపీ నేతలు డ్రామాలు ఆడుతూ పబ్బం గడుపుతున్నారని నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ధ్వజమెత్తారు. నెల్లూరు నగరంలోని 13వ డివిజన్ సింహపురి హాస్పిటల్ సెంటర్లో కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున ఆధ్వర్యంలో 30 లక్షల రూపాయలతో నిర్మాణం చేపట్టనున్న బీటీ రోడ్డు పనులను అనిల్ కుమార్ యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. నెల్లూరు నగరాన్ని అభివృద్ధిలో ఆదర్శంగా నిలుపుతామన్నారు. మీచంగ్ తుఫాను సమయంలో వరద ప్రాంతాల్లో నారాయణతో సహా ఒక్క టీడీపీ నేత కూడా కనిపించలేదని విమర్శించారు. ప్రజా శ్రేయస్సే లక్ష్యంగా వైసీపీ శ్రేణులు నిరంతరం ప్రజల మధ్యనే ఉంటూ పనిచేస్తున్నారని చెప్పారు. కానీ డ్రామాలు ఆడే టీడీపీ నేతలు ఎక్కడ రహదారులు మంజూరయ్యాయో తెలుసుకుని శంకుస్థాపనలకు ముందు రోజు ధర్నాలు చేస్తూ డూప్ షాట్లు చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోడ్ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ముందున్న రోడ్డు కన్నా కూడా కొంచెం వెడల్పుగా రోడ్డును కూడా ప్లాన్ చేసుకోవటం జరిగింది. దాదాపు ఈ ప్రాంతం అంతా కూడా ఏదైతే మెట్టుపాలెం కానీ బల్జిపాలెం కానీ అన్నీ కూడా పూర్తిగా ఇంకే ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తిగా కూడా పనుల్ని కూడా పూర్తి చేసుకుంటున్నాం. సో 13వ డివిజన్ నుంచి ఇప్పటికే దాదాపు ఈ డివిజన్లో దాదాపు అన్ని పనులు ఇంకా ఒకటి రెండు చిన్న చిన్న ఆ ప్రాంతం వాళ్ళందరూ కూడా ఒక కర్మకృతుల భవనం ఒకటి అడిగారు. అట్లాంటి చిన్న చిన్నవి తప్ప అవి కూడా తొందరలోనే టెండర్స్ కూడా పిలుస్తాం. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రాంతంలో ఇప్పటికే మిట్టపాలెం, బల్జిపాలెం, ఎల్లంబార్దెన్లో మంచి పార్క్స్ని కట్టుకున్నాం. ఇంకా బ్యాంక్ కాలనీ ఆ ఏరియాలో కూడా 2 పార్క్స్ పూర్తి అయ్యేదానికి కూడా రెడీగా ఉన్నాయి. సో అన్ని రకాలుగా కూడా ఈ ప్రాంత ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం చేస్తాం. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలా ఉంటారంటే, పోయిన నెల 7వ తారీఖున ఈ రోడ్డుకి టెండర్ పిలిచాం. 23వ తారీఖున ఈ టెండర్ ఓపెన్ అయింది. అక్కడి నుంచి దాదాపు 2 రోజుల ముందు దాకా ఒక 10 రోజుల పాటు మోస్తరు వర్షం నుంచి భారీ వర్షాలు కురిసినాయి. ఇది ఎలాగో టెండర్ అయిపోయింది, ఇంకో వారం 10 రోజులు పనులు ప్రారంభిస్తారంటే ఎలాగో పనులు ప్రారంభిస్తారు కదా, ప్రారంభించిన తర్వాత పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకటి పెట్టుకుంటారట, మా ధర్నా పోరాటం వల్లే ఈ రోడ్డు వచ్చింది అని. ఇట్లాంటి దిగజారుడు రాజకీయాలు. నిన్నో మొన్న చూశాను, మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకులు వర్షాల్లో ఎక్కడ కనిపించలా, అప్పుడప్పుడు ఒక డూప్ స్టంటు ఊరికి వెళ్ళి మేమున్నాం, సరే మేమున్నామని చెప్పానా ఒక భోజనం పొట్లం ఇచ్చారా? లేదు. కనీసం ఏమైనా సాయం చేశారా? లే. ఫోటో తీసుకోవటం. అనిల్ కుమార్ అయినా ప్రజలకి నేను అడుగుతా ఉన్నా, కనిపించాడా ఈ 4 రోజుల్లో? మళ్ళీ అన్నీ అయిపోయిన తర్వాత, అన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి మమ్మల్ని తిట్టడం.
2015లో వచ్చిన మన్సూర్ నగర్ వరదలు అప్పుడు ఇంతకన్నా తక్కువ వర్షాల్లోనే ఏ విధంగా నెల్లూరు మునిగింది. కానీ ఈరోజు పోలిస్తే దాంతో పోలిస్తే 5% కూడా నెల్లూరు మనం కనిపించలే. ఒక ఆమె ఒక దగ్గర జరిగింది, ఎమ్మెల్యే రాలేదని ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోండి. సరే, ఆమెకైతే కనిపించదు, పేపర్లు చూస్తున్నారు, టీవీలు చూస్తున్నారు, ఎమ్మెల్యే తిరిగాడా లేదా, అందరినీ దగ్గర పరామర్శించాడా, మాట్లాడా లేదా అన్నది సరే నేను వెళ్ళిన ప్రాంతాల వాళ్ళకి తెలుసు, వీళ్ళు తెలియాల్సిన అవసరం లేదనుకుందాం. అంటే ఒక మాట మాట్లాడేటప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడకుండా, ఒక విపత్తు వచ్చినప్పుడు నేను కనీసం తిరిగినప్పుడు సరే మీ అందరూ ఉన్నారు, ప్రతి ప్రాంతానికి నేను వెళ్ళినప్పుడు ప్రెస్ వాళ్ళు అందరూ ఉన్నారు, ప్రెస్ వాళ్ళు అందరితో మాట్లాడా. ఒక విపత్తు వచ్చినప్పుడు ప్రజల సహకారం కావాలా, అందరి సహకారం కావాలా. ఎందుకంటే చెట్టు కూలుతుంది, మనం ఏమన్నా చెట్టును కూలుస్తామా? లేదు కదా. గాలికి పడింది చెట్టు, గాలికి స్తంభాలు పడతాయి, ఒక విపత్తు అది. విపత్తులు అందరం కలిసి పనిచేయాలి. మనం ఎట్టా కలిసి పని చేయం. పని చేయనప్పుడు కనీసం ఇష్టానుసారంగా మాట్లాడకుండా ఉంటే మేలు. పోయినసారి విపత్తు వచ్చింది 15లో, మేము కలిసి పనిచేసాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు వందలాది మందికి ఈఎస్ఆర్ఎంలో మేము వండి భోజనాలు మేము పెట్టాం. ఆ రోజు మేము విమర్శన చేయలే ప్రభుత్వాన్ని, ఎందుకంటే సమయం అట్లాంటిది కాదు అది. అయినప్పటికీ అందరూ కలిసి పనిచేసినారు. మా కార్యకర్తలు కానీ అధికార యంత్రాంగం కరెంట్ రెస్టోరేషన్లో నెల్లూరు నగరంలో వార్ ఫుటింగ్ మీద చేశారు. మా కార్పొరేటర్లు, మా స్థానిక నాయకులు, స్థానిక అధికారులు అందరూ కలిసి పనిచేసినాం. ఒక రోజు రెండు రోజులు ఇబ్బంది అన్నప్పటికీ కూడా వెంటనే మళ్ళీ పూర్తిగా తీసుకొచ్చే కార్యక్రమం చేశారు. కాబట్టి మనం తిరగనోళ్ళమి, ప్రజలకు అందుబాటులో లేనోళ్ళు ఆ 4 రోజుల్లో తడిస్తే మళ్ళీ ఏమన్నా వస్తుంది అనుకున్నారో తెలియదు మనకి. కనీసం కనిపించలా. 4 రోజులు కనిపించాడా పోటీ చేసే అభ్యర్థి అని అడుగుతున్నా. 4 రోజులు ఒక్కరోజు కనిపించాడా? లే. బురద నన్ను మాత్రం తిట్టి మాట్లాడటం మాత్రం అన్నీ ఉంటాయి. ఇక్కడ మాకు చిత్తశుద్ధి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు ఏమైనా మేము చేయాల్సింది మేము చేస్తాం. అక్కడక్కడ ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రజలు వాళ్ళ బాధ ఉంటుంది. బాధ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ బాధను మాకు తెలియజేస్తారు. కొన్ని దగ్గర నిజంగానే వాళ్ళ ఆగ్రహం కూడా ఉంటుంది. ఎందుకంటే వర్షం పడి ఇళ్లలో నీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ పెయిన్ ఉంటుంది. ఆ పెయిన్లో 4 మాటలు మాట్లాడతారు కూడా. ఎస్, ఆ పెయిన్ ఉన్నప్పుడు 4 మాటలు మాట్లాడినప్పుడు కూడా తీసుకోవాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. దానికని మనం ఏం కోప్పడకూడదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మనం లేము ఆ ఇళ్లలో నీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎంత బాధపడుతుంటారో పెయిన్ వాళ్ళకు ఉంటుంది. అంటే అన్నీ అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి. అర్థం చేసుకొని ముందుకు వెళ్తున్నాం. అన్నీ కూడా ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం. తప్పకుండా అన్ని పనులు మేము పూర్తి చేసుకుంటాం. ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం. ఒక్కటే అడుగుతా ఉన్నా నేను, ప్రజలకు ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా మీ బాధల్లో మీ కోపం రూపంలో మా మీద చూపించిన అన్నిటికీ మేమున్నాం. కానీ మీకు కనిపించిన వ్యక్తిని మాత్రం ఆలోచన చేయని మాత్రం అంతా తెలియజేస్తాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.